హాయ్ హలో అండి, welcome to Devi life style. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన అందరి కోసం ఒక పూజ అయితే స్టార్ట్ చేశాను. దానికోసమే ఈ షాపింగ్ అంతా మా వారు నేను బయటకు వచ్చాము. ఆయన షాపింగ్ చేస్తున్నారు, నేను అయితే వీడియో షూట్ చేస్తున్నాను. నేను ఎందుకు షాపింగ్ చేశాను ఏంటనేది అంతా కూడా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఏంటి దేవి గారు ఇలా అమ్మవారిని తలుచుకుంటున్నారు అని అనుకుంటున్నారు కదా, అదేనండి విషయానికి వస్తున్నాను. నేనైతే వారాహి అమ్మవారు నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారు కదా, ఈ ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు చేసుకుంటున్నాను 9 రోజులును. వాటికి సంబంధించిన వీడియో అయితే మాత్రం పెడుతున్నాను. ఎవరైనా చేసుకునే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అమ్మవారికి పూజా సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఈరోజు 25వ తారీఖు నైట్ అనమాట అండి. అంటే రేపు 25 పొద్దున్నే మార్నింగ్ అమ్మవారిని నేను అంతా సదురుకొని పెట్టుకొని ఈ 25 నైటు మార్నింగ్ పూజ చేసుకుంటాను. అంటే 26వ తారీఖు పొద్దుటి నుంచి అమ్మవారికి పూజ అనేది మొదలు పెట్టుకుంటాను అనమాట. అలాగా నేను 9 రోజులు కూడా పూజ చేసుకుంటాను. అలా అనేసి ముందుగా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట అండి. ఏమేమి పెట్టుకున్నాను అమ్మవారి పూజకి సంబంధించింది అనేది ఒక వీడియో చేద్దాము, మీకు కూడా ఏమన్నా యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మామూలుగా ఇటువంటిది ఒకటి మనకి పీట ఉన్నా సరే పీట పెట్టుకోవచ్చు. నాకైతే ఇది ఒకటి ఉంది, నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఎప్పుడో తెప్పించుకున్నాను. ఈ పీఠం అయితే పెట్టుకుంటాను అనమాట. అయితే దీనికి ఇది ఒకటి పెట్టుకుంటాను. అలాగే అమ్మవారికి మట్టి వాటిలో మనం ఏది పెట్టినా కానీ చాలా మంచిది. దీపం పెట్టినా, అలాగే అమ్మవారికి మనం పానకం పెట్టినా కానీ ఇలాంటి వాటిలో మట్టి వాటిలో పెడితే మంచిది అనే ఒక ఉద్దేశంతో నేను ఇవన్నీ కూడా కొనుక్కు తీసుకొచ్చాను అనమాట. దీపాలు పెట్టుకున్నా, ఇదిగోనండి మట్టి వాటిల్లోనే దీపాలు పెట్టుకోవడానికి. అలాగే నేను ప్రసాదం అయితే దీంట్లో పెట్టుకోవడానికి తెచ్చాను అనమాట. ఇలాంటివి 2 తీసుకొచ్చాను. ఇవి 2 తీసుకొచ్చాను అనమాట అండి. ఇవి వచ్చేసి ప్రసాదం పెట్టుకోవడానికి, అలాగే ఇది వచ్చేసి పానకం పెట్టడానికి అనేసి ఇది నాకు చాలా నచ్చి తెచ్చాను అనమాట. ఇది తులసికోటలాగా ఉంది, దీంట్లోనే మనం దీపం అనేది ఉంచుకోవచ్చు అలా అనే ఉద్దేశంతో ఇది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోనండి ఇలా తెచ్చి పెట్టుకున్నాను. ఇదే దాంట్లో దీపారాధన కూడా చేసుకుందాము అనేసి ఇలా మట్టి వాటి మట్టికి తెచ్చుకున్నాను అనమాట. అమ్మవారికి మట్టి వాటిలో ప్రసాదం పెట్టినా అలాగే తీర్థ ప్రసాదాలకి ఇలాంటివన్నీ ఉపయోగపడతాయని ఇవి తెచ్చాను. అలాగే ఇది తెలుసు కదండి, ధూపం అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అంట, అందుకనేసి అమ్మవారికి ధూపం వేయడానికి ఇది ఒకటి తెచ్చుకున్నాను, మట్టిది కుందు.
అయితే ఇవి ఇలా తెచ్చుకున్నాను కదా, ఆ తర్వాత నేను అమ్మవారికి అలంకరించడానికి అవి కూడా నేను చూపిస్తాను. ఇదిగోనండి మనకి అమ్మవారి పూజ దగ్గరికి తమలపాకులు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పువ్వులు, అలాగే కనకాంబరాలు, అమ్మకి దండ వేసుకోవడానికి అనేసి కనకాంబరాలు తెప్పించాను. అలాగే ఈ చామంతి పువ్వులు అన్నీ కూడా ఇలా సదురుకున్నాను అనమాట. తమలపాకులు మనం నైవేద్యం అంటే అమ్మవారి దగ్గర అవసరం పడతాయి కదండి. అమ్మవారికి మనం వాయినం ఇస్తాం కదా, అమ్మవారికి వాయినం ఇవ్వడం అనేది చాలా ఇష్టం అంట అమ్మవారికి. అందుకనేసి రోజు కూడా అమ్మవారికి వాయినం ఇవ్వడానికి ఇన్ని తమలపాకులు అయితే తెచ్చుకున్నాను. ఈ 9 రోజుల్లోని అవసరమైనవి అన్నీ కూడా కొన్ని మట్టికి సమకూర్చుకున్నాను అనమాట అండి. అవన్నీ మీకు చూపిస్తాను. మనం ముందుగా అయితే శుభకార్యానికి కావాల్సినవి మామిడాకులు కదండి. ఈ మామిడాకులు ముందుగానే నేను గుమ్మానికి అయితే కట్టేశాను. ముందుగా మనం ఇల్లు గుమ్మాలు కూడా మొత్తం బూజులు అవి లేకుండా చూసుకొని, ఆ తర్వాత ఇల్లు కడుక్కునే వాళ్ళు ఉంటే కడిగేసుకొని, లేదంటే మాప్ పెట్టుకోవటం అవి అన్నీ చేసుకున్న తర్వాత ఇలా ఈ పూజకు ముందు రోజుగా నేను మామిడాకులు కట్టుకుంటాను అనమాట. ముందుగా అయితే మామిడాకులు కట్టేశాను. ఇవి అమ్మవారు మండపం దగ్గరికి అనేసి ఈ ఆకులన్నీ తెచ్చిపెట్టుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మకాయలు కూడా తెప్పించి పెట్టుకున్నాను అనమాట అండి. అంటే డైలీ మనం నైవేద్యం పెట్టడానికి వాటికి ఉంటుందనేసి పానకం, అలాగే మనం అరటిపళ్ళు వాయనం ఇవ్వడానికి, అలాగే ఇవి వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి. మనకు ఓపిక ఉందంటే ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా పెట్టుకోవచ్చు అమ్మవారికి. అలా అనేసి నేను ఇలా ముందుగానే ఫ్రూట్స్ అయితే తెప్పించుకున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్యారెట్లు, అలాగే బీట్రూటు ఇవన్నీ తెప్పించి పెట్టుకున్నాను అనమాట అండి. అలాగే అమ్మవారికి తులసి నిమ్మకాయలు మాల వేస్తారు కదా, వాటి కోసం అనేసి కూడా నేను నిమ్మకాయలు తెప్పించి పెట్టుకున్నాను. అది కూడా వేస్తాను అనమాట. కొన్ని కొన్ని నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి చూడండి. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కంద దీపం పెట్టడానికి ఈ విధంగా కంద తెప్పించాను అనమాట. మూడు తెప్పించాను అనమాట అండి. అప్పుడప్పుడు అమ్మవారికి దీపం పెట్టడానికి అనేసి ఇలా 3 కందలు తెప్పించుకున్నాను, మీడియం సైజు. ఇదిగోనండి అరటిపళ్ళు తాంబూలం ఇవ్వడానికి అనేసి అరటిపళ్ళు తెప్పించాను. అలాగే అమ్మవారికి రోజు రోజు అంటే మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ప్రసాదాలు పెట్టుకోవడానికి ఉండేలాగా, ఒక్కొక్క రోజు కొబ్బరికాయ కూడా కొట్టుకునేలాగా ఉండాలని చెప్పేసి కొబ్బరికాయలు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకేంటంటే అమ్మవారు మనం అమ్మవారిని పెట్టుకోవాలి కదండి. నేను ఇది వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేసి తెచ్చుకున్నాను. అమెజాన్లో ఆర్డర్ చేశాను అనమాట. అమ్మవారు నాకు పూజకు ముందుగానే చాలా రోజుల ముందుగానే వచ్చేసారు. అంటే అదే టైంకి వచ్చేలాగా అనుకున్నాను కానీ ముందే వచ్చారనమాట. అది కూడా నేను శుక్రవారం రోజు వచ్చారనమాట అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి దయ నా మీద ఉంది అనేసి నేను చాలా ఫీల్ అయ్యాను. అయితే శుక్రవారం రోజు వచ్చారనమాట వారాహి అమ్మవారు. ఇది ఇత్తడిది, నేను ఇలా తెప్పించుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా. అలాగే నేను ఒకటి పటం కూడా తెప్పించి పెట్టుకున్నాను.
అంటే కొన్ని వీడియోస్ చూసాను అనమాట అండి. మనకి ఏమేం కావాలి ఏంటి అనేది చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా నేను కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొన్ని మనం నిలబెట్టేటప్పుడు ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఇలా దీని మీద వేసేసుకుని అమ్మవారిని పెట్టుకోవాలన్నమాట. అలా అనేసి ఈ గ్రీన్ కలర్ క్లాత్ తీసుకున్నాను. అలాగే ఈ రెడ్ కలర్ క్లాత్ కూడా తీసుకున్నాను అనమాట. మనం ఏ ముడుపు కానీ ఏదన్నా కట్టుకోవాలి అనుకున్నప్పుడు రెడ్ కలర్ క్లాతే అవసరం పడుతుంది. అందుకనేసి ఇవి ముందుగానే కొన్ని ఎక్కువే తెచ్చి పెట్టుకున్నాను అనమాట అండి, దేనికన్నా ఉండేలాగాని. మనం ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము అంటే అమ్మవారి దగ్గర ఏది కూడా లేదు అని అనుకోకుండా అన్నీ కూడా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా మీకు నేను ఏమేం చేశాను అంటే అమ్మవారిని ఎలా నిలబెట్టుకున్నాను అనేది నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఎవరైనా ఇదే ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా అండి?